నూట ఎనిమిది నామాలతో పూజ ఎందుకు చేస్తారంటే ఈ సమస్త జగత్తు ఎందు కుక్క పుట్టనివ్వండి పిల్లి పుట్టనివ్వండి పంది పుట్టనివ్వండి మనిషి పుట్టనివ్వండి ఎవరు పుట్టినా మనం సనాతన ధర్మంలో నక్షత్రాన్ని ప్రమాణంగా చూసి చెప్తాం తిథిని వారాన్ని చెప్పాం నక్షత్రాన్ని ప్రమాణం చేసుకుంటాం అందుకే మీకు రామాయణంలో వారాలు ఉండవు అసలు రామాయణంలో తిథులు నక్షత్రాలే ఉంటాయి అసలు వారాలు చెప్పనే చెప్పరు రామాయణంలో అటువంటిప్పుడు కలియుగంలో వారాలు చెప్తున్నాం మనం హోరని బట్టి ఎవరు పుట్టినా నక్షత్రమే చూస్తాం ఏ నక్షత్రంలో పుట్టాడండి అని జాతకం వేస్తారు మళ్ళీ శరీరం విడిచిపెట్టేసినప్పుడు నక్షత్రమే చూస్తారు ఏ నక్షత్రంలో పోయాడండి అంటారు దాన్ని బట్టి ఇల్లు వదలాలా వదలక్కర్లేదా త్రిపాది నక్షత్రమా ఇంకోటా చూస్తారు జనన మరణములు నక్షత్రాన్ని బట్టి ఉంటాయి ఏ నక్షత్రంలో పుట్టాడో దాన్ని బట్టి గ్రహాలు జాతకంలో తిరుగుతుంటాయి తిరుగుతున్నప్పుడు శుభాశుభముల యొక్క ఫలితములు ఇస్తాయి ఒక ప్రత్యేక నక్షత్రంలో పుట్టాడు స్వాతి నక్షత్రంలో పుట్టాడు అనుకోండి ఇప్పుడు ఏళ్ళనాడు శనిలో ఉంటాడు కాబట్టి అప్పుడు కించిత్ కష్టం ఉంటుంది మరి ఏలునాటి శని వచ్చినప్పుడు ఇప్పుడు నా కొడుకు ఏలునాటి శనిలో ఉన్నాడు అనుకోండి ఈశ్వర వాణ్ణి ఎక్కువ కష్టపెట్టకు వాణ్ణి రక్షించు నేను అడగాలి ఈశ్వర మా ఇంట్లో కుక్క ఏదో బలానా నక్షత్రంలో పుట్టింది సమస్త జగత్ ఆ ఇరవై ఏడు నక్షత్రాల్లోనే పుట్టింది ఒక్కొక్క నక్షత్రానికి నాలుగేసి పాదాలు ఇరవై ఏడు ఇంటు నాలుగు నూట ఎనిమిది నూట ఎనిమిది నక్షత్రపాదాల్లో జగత్తులో ఏ ప్రాణి పుట్టినా ఆ ప్రాణులన్నీ సుఖముగా ఉండుగాక మా తిన్న వాళ్లే బాగుండాలని అడగడం మన సంస్కారంలో ఉండదు నూట ఎనిమిది నక్షత్ర పాదముల ఎందు పుట్టిన సమస్త ప్రాణిజాతము కూడా సంతోషముగా ఉండుగాక నూట ఎనిమిది నామాలతో పూజ నూట ఎనిమిది పువ్వులు కాదండి నాకు నూట ఎనిమిది చెప్తే తృప్తి లేదండి ఎన్నో ఉంది సహస్రం అంటే సంస్కృతంలో వెయ్యి కాదు అనంతం ఎన్నో చెప్పేసాడు ఇంకా ఎన్నో చెప్పేయాలంటే సహస్రం అంటారు సంఖ్య వెయ్యికి పరిమితం చేస్తారు అప్పుడు సహస్రనామార్చన చేస్తారు అంతేకాని ఆవలిస్తూ కూర్చొని సహస్రనామార్చన చేస్తే తంతు ఉత్సాహంగా చేస్తేనే సహస్రనామార్చన చేయాలి ఆవలింతలు వస్తున్నాయన్నవాడికి మూడు నామాలు చాలు శ్రీరామ రామ రామే చిరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రామనే అంటే నా ఉద్దేశం ఆవలింతలు వచ్చేవాడి కోసమని కాదు శ్రీరామ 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 ఎప్పుడు నువ్వు చాలా ముఖ్య కార్యంలో ఉండి ఆ రోజున అనుకోకుండా నిద్రలేసి పూజకెడుతుంటే ఏదో ముఖ్యమైన కార్యం వచ్చేసింది బయలుదేరిపోయి వెళ్ళిపోవాలంటే ఇప్పుడు అలా బయలుదేరిపోవాలి పూజ పూర్తిగా చేయడానికి అవకాశం లేదు అప్పుడు ఇన్ని నామాలు చెప్పడం మానేసి శ్రీరామ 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 అన్నాడైపోయింది పూజ సహస్రనామాలతో పూజ చేసినట్టు ఎందుకని ఎప్పుడు నేను చెప్పింది సమయం తగినంత లేకపోతే అంతేకా నిద్ర ఎన్నింటికి లేచి సమయం లేదనకూడదు పూజ చేసుకునే వేళని కుదించవలసి వస్తే అనుకోని పని తగిలి అప్పుడు రామ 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 అంటే చాలు వెయ్యి నామాలు ఎలా అక్షరాల్ని అంకెల్లోకి మారుస్తారు సంస్కృతంలో రా అంటే రెండు మా అంటే ఐదు రామ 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 రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు రెండు ఐదులు పది పది రెండు ఇరవై ఇరవై ఐదులు వంద వంద రెండు రెండు వందలు రెండు వందల ఐదులు వెయ్య సహస్రనామ తత్తుల్యం రామనామ రాననే కాబట్టి రామ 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 అంటే వెయ్యి నామాలు చెప్పినట్టే కాబట్టి ఇప్పుడు నామములతో పూజ చేసినప్పుడు పుష్పములను వాడడానికి కారణం ఈశ్వర మీరు మాకు చెవులు ఇచ్చారు ఈ చెవులకు వినికిడి శక్తిని ఇచ్చారు ఆ వినికిడి శక్తిని ఇచ్చిన కారణం చేత నేను ఎన్ని విషయాలు తెలుసుకుంటున్నాను వాటి వలన నేను ఎంత మార్పు చెంది దగ్గరగా జరగగలుగుతున్నానో ఈశ్వరునకు కృతజ్ఞతగా మీ పాదముల ఎందు పుష్పములను సమర్పించుతున్నాను నమహా నాది కాదు నీది శ్రీచక్రం ఇది పంచసంఖ్యోపచారిణి అయినటువంటి అమ్మవారికి ఇచ్చేటటువంటి ఉపచారములతో పువ్వులతో పూజ చేయడానికి కారణం ఇప్పుడు గంధ పుష్ప ధూప దీప నైవేద్యం ఆఖరి ఉపచారం ఐదో ఉపచారం నైవేద్యం నైవేద్యం అన్న మాటకు అర్థం ఏమిటంటే ఈశ్వర తినండి అని పరమ ప్రీతితో పదార్థాన్ని అక్కడ ఉంచి పెట్టడం మీరు ఇంత కృతజ్ఞతాభావంతో ఇంత పరిపూర్ణమైన హృదయంతో ఇంత సత్వగుణంతో పూజ చేస్తున్నప్పుడు మనసులో ఉద్వేగం ఉండే అవకాశం ఉంటుందా ఉండదు ఉండదు కాబట్టి రజోగుణ తమోగుణ భూయిష్టమైన పదార్థములు ఉచ్చిష్టములు నైవేద్యముగా ఇవ్వకూడదు అంటే ఆ పదార్థాన్ని ఇంతకు ముందు ఎవరైనా తిని పెట్టారనుకోండి అది ఉచ్చిష్టం అంటారు ఉదాహరణకి ఏదో బయట మిఠాయి దుకాణం ఒకటి ఉంది కావాబిడలు అమ్ముతున్నాడు ఎవరికో అరకిలో కోవా బిళ్ళలు అమ్మాడు మీరక్కడో అరకిలో కావా బిడలు అట్టుకొచ్చి ఈశ్వరుడికి ఇవ్వకూడదు మీరు ఉచ్చిష్టం ఇచ్చారని గుర్తు వండిన పదార్థంలో కొంత తినగా మిగిలినది నైవేద్యానికి పట్టుకొస్తే ఉచ్ఛిష్టము నైవేద్యము చేసినట్టు అప్పుడు అక్కడ జరుగుతున్నది ఉపచారం కాదు అపచారం తంతు పూజ కాదది అందుకే నైవేద్యాన్ని వండుతారు దేవాలయంలోనే దేవాలయంలోనే వండి బట్ట కప్పి తీసుకొచ్చి ఘంటానాదం చేస్తూ నైవేద్యం పెట్టి ప్రసాదం అని భక్తులకు ఇస్తారు అది వైదిక మార్గం అది కారణం నువ్వు ఏం పెట్టు ఎంత పెట్టావన్న సంబంధం లేదు పండు పెట్టు రోజు ఇంట్లో పెట్టవలసింది మాత్రం ఏది పెట్టినా బెల్లం ముక్క పెట్టాలి ఎందుకని అంటే బెల్లం ముక్క కొక్కదానికే లోకంలో నిలవ దోషం లేదు నిన్న వండింది అన్న దోషం కానీ నిలవబెట్టి తెచ్చింది అన్న కానీ దోషం కానీ ఉండదు బెల్లం ముక్క కలిపి నైవేద్యం పెట్టాలి అందుకే ఈశ్వరుడికి నివేదన చేసే పదార్థాలు బెల్లంతో వండుతారు తప్ప పంచదారతో ఉండరు అది కారణం కాబట్టి అలా ఇప్పుడు నివేదన చేసావు ఈశ్వరుడు తింటారా నిజంగా ఈశ్వరుడు తినేశాడు అనుకోండి పెడతామా నైవేద్యాలు పెట్టాం ఈశ్వరుడు తినే మార్గం ఒకటి ఉంటుంది చూపుల చేత తినే మార్గం ఒకటి ఉంటుంది చూపులతో తినడం అంటే మీరు అలా ఏదో పట్టుకొస్తున్నారు అనుకోండి నేను ఆబగాదని వంక చూశాను అనుకోండి అంటే చూపులతో కొత్త తినేశానని గుర్తు ఈశ్వరుడికి నైవేద్యం పెట్టేటప్పుడు మనం సాత్వికమైన పదార్థమే పెట్టాలి సమోసాలు పెట్టకూడదండి మసాలా దోశలు పెట్టకూడదండి అంటే పెట్టకూడదు నువ్వు సత్వగుణంతో పూజ చేస్తున్నావు కాబట్టి సాత్విక పదార్థమే నైవేద్యం పెట్టాలి ఈ నాలుక మీద ఎన్ని రుచులు అనుభవిస్తున్నావు ఒక్క తీపిలోనే ఎన్ని రకాల తీపులు ఉన్నాయి ఓటి మిఠాయి లడ్డు ఓటి బూందీ లడ్డు ఏదో ఇంకోటి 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 రకరకాల తీపులు తింటున్నావా కొత్త ఆవకాయ వచ్చిందంటే కొత్త మామిడికాయ వచ్చిందంటే వెండి కంచం తాకట్టు పెట్టైనా ఉరగాయలు పెట్టుకు తింటున్నావా ఇన్ని రకాల పదార్థాలు తిని తృప్తి పొందుతున్నామంటే రోజు అన్ని వండుకు తింటున్నామంటే నాలుగు ఇవ్వబట్టి కదూ ఈశ్వరుడు దాని మీద రసాంకురములను పెట్టబట్టి కదూ కాబట్టి ఈశ్వర మీకు నేను కృతజ్ఞతను ఆవిష్కరిస్తున్నాను నైవేద్యం నైవేద్యమునందు భక్తితో చేస్తున్నాడు నైవేద్యం అనేమిటి గుర్తు నైవేద్య మంత్రాన్ని మనసుతో అనుసంధానం చెయ్యాలి ఏమనుంది ఐదు మాటలు వ్యాహృతులు ఇస్తారు ఐదు మాట్లు నోట్లో వేసుకుంటారు అంటే యజ్ఞం చేసినట్టు పుచ్చుకోండి ప్రాణాయు స్వాహా స్వాహా అని ఐదు మాటలు చూపించాడు భావనలో ఎలా ఉండాలి అది నివేదన అన్న మాటకు అర్థం నైవేద్యము నివేదనము నివేదనము అంటే కలెక్టర్ గారికి నివేదించామని అంటారు నివేదన అంటే చెప్పుకొనుట ఏమిటి చూస్తున్నావు ఏమిటి ఆయనకి చెప్పుకుంటున్నావు అంటే గబగబా తినకండి ఈశ్వర భర్త గబగబా తినేస్తున్నాడు అనుకోండి భార్య ఏమంటుంది అలా గబగబా తినకండి వెక్కిళ్ళు వస్తాయి మెల్లిగా తినండి ఎందుకంత తొందరగా తింటారు మెల్లిగా తినండి కాసిన మంచి నీళ్ళు తాగండి మధ్యలో అంటుందా అందా ప్రేమ ఉన్న భార్య భర్తతో ఆ మాట అంటున్నప్పుడు మీరు భగవంతుడితో అనొద్దు తొందర తొందరగా తినకండి ఈశ్వర మెల్లిగా తినండి మధ్య మధ్య పానీయం సమర్పయా మీ మధ్య మధ్యలో కాసి నీళ్లు తాగండి తీసుకున్నారా అంటే ఆయన మధ్యలో నీళ్లు తాగాడంటే ఇంకా తింటాడా రెండా తింటాడు అసలు ఆ అవకాశం నువ్వు ఇచ్చావా వెంటనే హస్తవృక్షాలయం పాల్వృక్షాలు అయిపోయిందంటే నైవేద్యం ఇంకా ఆయన ఏం తింటాడే అదో తంతు మధ్య మధ్య పానీయం సమర్పయామి అని నీళ్లు విడిచిపెట్టాక ఆయన మళ్లీ తింటున్నాడు కాస్త కళ్ళు మూసుకుని ఆ పదార్థాన్ని ఆయన నోట్లో వేసుకుని సంతోషించాడని భావించాలి అప్పుడు ఉత్తరాపోషణం సమర్పయామి మళ్ళీ కడుపు నిండా తాగండి నీళ్లు చేతికి చక్రపొంగల్ అంటూ ఉంది కదూ కడుక్కోండి హస్తవృక్షాళయామి నీళ్లు పోశారు ఏదైనా తింటే కాళ్ళు కడుక్కోవాలి పాదవ వృక్షాలు కాళ్ళు కడుక్కోండి శుద్ధ ఆచమనీయం సమర్పయామి మూడు మాటలు నీళ్లు పుచ్చుకోండి శౌచం ఉంది ఇప్పుడు ఈశ్వరుడు యొక్క నైవేద్యంలో నిజంగా అనుభవించి పెడితే మనసు నిలబడితే అప్పుడది నైవేద్యం ఈశ్వరుడు చూసి మనకిచ్చాడు కాబట్టి అది ప్రసాదం ప్రసాదం తీసుకుంటే ఏమవుతుంది అంటే ప్రసాదాన్ని లోపలికి పుచ్చుకుంటే మనం తిన్న ఏ పదార్థంలోనైనా సరే ఆరో వంతు మనసుగా మారుతుంది ఈశ్వర ప్రసాదాన్ని కళ్ళకద్దుకుని నోట్లోకి పుచ్చుకుంటే ఆరవ వంతు మనస్సు అవుతుంది మనస్సు సంకల్ప వికల్ప సంఘాతము అప్పటి వరకు ఏదో సమస్య ఉంది పరిష్కారం దొరకట్లేదు ప్రసాదాన్ని నోట్లో వేసుకున్నాడు ఆరవ వంతు మనస్ అయింది ఇప్పుడు అరే రేరే నేను ఇంత తిరుగుతున్నాను ఎందుకు రా అక్కర్లేదు మనం పక్కింట్లో ఆయన్ని అడిగితే అయిపోతుంది కదా పక్కింటి ఆయనని అడిగాడు ఏమండి మీ అమ్మాయిని మా కోడలు చేసుకుంటాం అన్నాడు అయ్యా మీరు అడగలేదని బాగుండదని ఊరుకున్నానండి ఎప్పటి నుంచో నాకు ఉంది మీ అబ్బాయికి ఇద్దామని తప్పకుండా చేసుకుందాం అన్నాడు ఇప్పటిదాకా కోడల కోసం ఊళ్ళన్నీ తిరిగి వచ్చాడు పక్కనే ఉంది కోడలు ఎప్పుడు అర్థమైంది భగవత్ ప్రసాదం ఆరోవంతో మనసైతే పక్కనే కోడలు ఉందని తెలిసి వచ్చింది అందుకని ప్రసాదాన్ని కళ్ళకద్దుకు నోట్లో వేసుకుంటారు ప్రసాదం మాకొద్దంటే ఏహీ అవును ఈశ్వరుని యొక్క కటాక్షము లభించదు అందుకే సత్యనారాయణ స్వామి వరస కథలో ప్రసాదం అక్కర్లేదంటే పడవలు వెలిగిపోతాయి ప్రసాదం జరిగిపోతే పడవలు ముంచేసే శాడిస్తాయి భగవంతుడు కాదు ఈశ్వర ప్రసాదమును తిరస్కరిస్తే ఈశ్వరుని యొక్క అనుగ్రహమును తిరస్కరించినట్టు ఈశ్వరానుగ్రహం తిరస్కరిస్తే వేళపట్టున వర్షాలు ఎందుకు పడతాయి లోకంలో ఎందుకు సంతోషంగా ఉండడం కుదురుతుంది కాబట్టి ప్రసాదం అనగా ఈశ్వరుని యొక్క అనుగ్రహము అది నివేదన చేత సిద్ధిస్తుంది ఇప్పుడు పూజ ఈ పంచసంఖ్య ఉపచారిణి ఈ ఐదు ఉపచారములను శ్రద్ధగా నువ్వు చేస్తే నీకు జ్ఞానేంద్రియములను భగవంతుడు ఇచ్చినందుకు కళ్ళు ముక్కు చెవి నాలుక చర్మము ఈ ఐదు ఇచ్చినందుకు ఈ ఐదుటికి కృతజ్ఞతావిష్కారమునకే పూజ అని పేరు మరి మిగిలిన ఉపచారాలు ఎందుకు ఎన్నో చేస్తున్నాం కదా ఏదో ఛత్రం ధారయామి చామరం విజయామి నృత్యం దర్శయామి గీతం శ్రావయామి వాద్యం ఘోషయామి ఆందోళికాన్ సమర్పయామి దర్పణం దర్శయామి ఇవన్నీ ఎందుకు ఉపచారాలు అంటే నీకు ఐదేనా ఆయన ఇచ్చింది కారు ఇచ్చాడా కారు కావలసిన ఇనుము భూమిలోంచి ఇచ్చాడా కారు వెళ్ళడానికి పెట్రోల్ ఇచ్చాడా ఎండలో విడుతుంటే దాంట్లో ఏసీ ఇచ్చాడా అందులో కూడా నేను ఏదో చూడాలంటే టీవీ ఇచ్చాడా ఎక్కడున్నా భార్యాబిడ్డలతో మాట్లాడాలంటే ఓ సెల్ ఫోన్ ఇచ్చాడా ఆఖరికి రెండు చక్రాల వాహనం మీద పెడుతూ కూడా మాట్లాడి వాడు యమపాశంలో ఎదుటి వాడి మీద పడిపోతాడు కింద పడిపోతాడు యుక్తాయుక్త విచక్షణకి బుద్ధిస్తే పక్కన పెట్టి వాడుకుంటున్నావా ఇన్నిటినీ ఈశ్వరుడు ఇచ్చాడు ఇల్లు ఇచ్చాడా ఇంట్లో గదులిచ్చాడా గదుల్లో బల్లలిచ్చాడా కుర్చీలు ఇచ్చాడా ఓపిక ఇచ్చాడా ఆరోగ్యం ఇచ్చాడా వాక్కిచ్చాడా తింటే జీర్ణమయ్యే శక్తి ఇచ్చాడా తెల్లవారేటప్పటికి మిగిలిన పిప్పి బయటికి వెళ్ళడానికి సంబరణీకంఠరములు సడలిపోయేటట్టు చేస్తున్నాడా మరి వీటికన్నిటికీ ప్రత్యుపకారం ఇదిగో ఈ ఉపచారాలన్నీ అందుకని ఆవిడ చతుపచారాఢ్యా అరవై నాలుగు ఉపచారాలు చేస్తారు నీకు సంతోషం ఉంటే ఆయన చేసిన మేలు తలుచుకుంటే ఇన్ని ఉపచారములైనా చేసి కృతజ్ఞతను ఆవిష్కరిస్తారు అందుకే పూజ అంటే పరవశ స్థితి పరమ పరవశంతో భగవంతుడు చేసినటువంటి ఉపకారములను స్మరించి ఆయనకి కృతజ్ఞతను ఆవిష్కరించుట అంతేకాని దీపం ఇటు తిప్పనండి దీపం అటు తిప్పనండి అగరవత్తులు రెండు వెలిగించాలా అండి ఒకటి వెలిగించాలా అండి ఏది చేసినా ముందసలు లోపలి భావన తెలుసుకో అది తెలుసుకోనంతసేపు తంతు తెలుసుకుంటే పూజ ఈ పూజ ఏమవుతుంది ఒక స్థాయికి వెళ్ళేటప్పటికే మానసికం అయిపోతుంది అది పై స్థాయి అంటారు అంటే అప్పుడు ఉపకరణములు అక్కర్లేదు దగ్గర ఆ కృతజ్ఞతాభావం లోపల బాగా పెరిగిపోతే మనసు వెంపర్లాడిపోతుంది పూజ చేస్తానని ఆ వెంపర్లాడిపోయినప్పుడు ఎలా ఉంటుందో ఎలా చేస్తుందో శంకరాచార్యుల వారు చెప్పారు రత్నైకల్పితమానసం హిమజలై స్నానం చ దివ్యాంబరం నానారత్న రత్న విభూషితం మృగమదా మోదాంకితం చందనం జాజీ చంపకల్వ దూపం తథా దీపం పశుపతే నా చేత సృష్టించి ఇస్తున్నాను కళ్ళు మూసుకు కూర్చుంటాడు కళ్ళు మూసుకు కూర్చుంటే కాశీపట్టణానికి వెళ్ళిపోతాడు కాశీపట్టణంలో అంతరాలయంలోకి వెళ్ళిపోయి తాను పద్మాసనం వేసుకు కూర్చుంటే భార్య తన కుడి చేతి వైపు నిలబడి ఆవు పాలతో కూడుకున్నటువంటి బంగారు పాత్రని చేతికిస్తే ఆ పాత్ర తీసి శివలింగం మీద పోస్తుంటే దోమ తెరలా పాలన్నీ శివలింగం నుంచి జారిపోతుంటే నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాం తకాయ త్రికాగ్ని కాలాయ కాళాగ్నిరుద్రాయ నీల మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదా అని ఆ మంత్రం చెప్తూ ఈశ్వరుడికి పాలతో అభిషేకం చేశాడు తెల్లగా పాలు జిగురుగా పట్టుకుని ఉన్నాయి ఇప్పుడు మళ్ళీ ఇలా అన్నాడు భార్య బంగారు చెంబుతో శుద్ధ జలం ఇచ్చింది ఆ నీళ్లు పోశాడు శివలింగం అంతా కడిగినట్టు అయిపోయింది ఇప్పుడు ఇలా చేయి పెట్టాడు పెరుగు ఎత్తి పెరుగు ఎత్తిపోస్తే బిళ్ళల బిళ్ళలుగా పడి మీద తూలుతుంది చెంబు కింది వరకు దింపాలి అభిషేకం చేసేటప్పుడు దింపి పోస్తే మీదకి తోలకుండా శివలింగం అంతా అలదుకుంటుంది ఇప్పుడు మళ్ళీ శుద్ధ జలం చేశాడు ఆ పెరుగు బిళ్ళలు దిగిపోయి తేనె తీసుకున్నాడు అభిషేకం చేస్తున్నాడు ఎర్రగా ఏదో ఆ బట్టలోంచి పైకి కనపడేటటువంటి సన్నది నేతనీసినటువంటి బట్ట ఎలా ఉంటుందో తేనె అలా జారిపోతుంది ఇప్పుడు మళ్ళీ శుద్ధ జలం పోశాడు జిగురు జిగురుగా పట్టీలు పట్టీలుగా కిందకి దిగుతుంది తేనె ఆ దిగిపోయినటువంటి స్థితి చూశాడు నేతి పాత్ర జాగ్రత్తగా పట్టుకోవాలి పట్టుకున్న చోట నెయ్యి తగిలితే జిగురు చెంబు పడిపోతుంది కింద పొడిగా తుడిచి భార్య చేతిలో పెట్టింది అది పట్టుకుని నేతిని పోస్తున్నాడు బరువుగా మిల్లిగా దిగుతుంది నెయ్యి ఆ దిగిపోయినటువంటి నెయ్యి ఇప్పుడు మళ్ళీ శుద్ధ జలం పోశాడు అంచులంచులుగా చీరల జీరలుగా నెయ్యి అంతా కిందకి దిగుతోంది ఆ తరువాత ఏదో పలరసాలు చేశాడు శుద్ధోదకం చేశాడు శివలింగాన్ని తుడిచేశాడు చందనం పెట్టాడు దానికి బొట్టు పెట్టాడు దానికి వస్త్రం కప్పాడు ఉత్తరీయం కప్పాడు పుష్పహారం వేశాడు రుద్రాక్షమాల వేశాడు వేసి జాజిపూల పళ్ళని చేత్తో పట్టుకుని ఓం నిధనపతయే నమః అని వేస్తున్నాడు జాజిపూలు శివలింగం మీద పడి కింద పడిపోతున్నాయి ఓం నిధల పతాంతిక ఓం ఊర్ధ్వా యనమహ శివలింగం మీద పడుతున్నాయి కింద పడుతున్నాయి పానవట్టం అంతా జాజిపూలతో నిండిపోయింది ఇలా అన్నాడు భార్య మారేడుదళాల పళ్ళెమిచ్చింది ఒళ్ళో పెట్టుకుని ఒక్కొక్క మారేడుదళం తీస్తున్నాడు త్రిదలం త్రిగుణాకారం త్రినేత్రం చె త్రియాయుషం పాప సంహారం ఏకబిల్వం శివాపణం మారేడుదళాలు వేస్తున్నాడు పూజ అంతా అయిపోయింది బోలడన్ని పళ్ళు పాయసం అన్ని భారీ అక్కడ పెట్టింది మూతలు తీసి గంట వాయిస్తూ నీళ్లు జల్లి నైవేద్యం పెట్టాడు ఈశ్వరుడికి ఇప్పుడు తాంబూలం ఇచ్చాడు నీరాజనాన్ని శివలింగానికి చూపిస్తున్నాడు ఆ నీరాజనపు కాంతులలో శివలింగాన్ని చూశాడు మంత్రపుష్పం చెప్పాడు ఓ పువ్వు తీసి కళ్ళకద్దుకుని తల మీద పెట్టుకున్నాడు ఆ ప్రసాదాన్ని పాయసం చేతిలో వేసుకుని నోట్లో వేసుకున్నాడు ఆ చేయి కడుక్కున్నాడు కీటమిచ్చి లేచి ఇంట్లోంచి బయటికి వచ్చాడు ఇదంతా ఎక్కడ కూర్చుని చేశాడు ఎక్కడ నిజంగా కాశీ వెళ్ళి కాదు ఇక్కడే కూర్చుని మనసులో వారణాసి పట్టణంలో ఉన్నటువంటి విశ్వనాథ లింగానికి అభిషేకము పూజ పూర్తి చేశారు ఇప్పుడు పూజ చేసినప్పుడు మనసు నిలబడితే అందుతుంది మనసొక్కటి నిలబెట్టి మనసు పదార్థమును సృష్టిస్తే ధ్యానమై ఇవన్నీ ఈశ్వరుడికి అందిపోతాయి అందుకే ఈ పూజ కన్నా పై స్థాయి పూజ మానస పూజ అందుకే ఈ పూజ నియమంగా ఎందుకు చేస్తారంటే అది చెయ్యగా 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 ప్రీతి పొందినటువంటి మనస్సు మధ్యలో వ్యవధానం లేకుండా ఆ పూజని ఏ పదార్థాలు లేకపోయినా కళ్ళు మూసుకు కూర్చుంటే సమస్త పదార్థములను మనసు సృష్టిస్తుంది సృష్టిస్తే ఇన్ని పదార్థములతో పూజ చేస్తాడు అక్కడ లేవు కదండి అంటే మనసు సృష్టించి ఇచ్చింది ఈశ్వరుడికి ఎక్కువ ఎందుకనంటే మనసు నా దగ్గర పెడితే నేను ప్రీతి చెందుతానంటాడు వటుర్వా గేహీవా జీవా తదితరం పశుపతే శంభో భవసి భవ భారంచ అంటారు శంకర భగవత్పాదులు నువ్వు ఏం చేశావు కాదు మనసు ఆయన దగ్గరి పెడితే ఆయనకి ప్రీతి ఇప్పుడు మనసుతో ఇన్ని సృష్టించి పెడితే ఆయన పరమానందాన్ని పొందేస్తాడు పొంది ఈ చేసిన పూజ ఒక్క ఉపచారం కూడా తక్కువ కాకుండా పరమేశ్వరుడికి అందుతుంది ఈశ్వరుని యొక్క అనుగ్రహానికి పాత్రుడవుతావు అందుకే పూజ అన్న మాటని అర్థం చేసుకుని పూజ చేస్తే ధరిస్తాడు లేకపోతే అది తంతుగా మిగిలిపోతుంది అలా మిగిలిపోకుండా ఉండాలి అంటే ఆ పూజలో చేసేటటువంటి ఉపచారముల యొక్క తత్వమును తెలిసిన వాడై ఉండాలి అందుకని అసలు జీవితంలో ప్రాథమికంగా తెలుసుకు తీరవలసిన విషయం ఏది అంటే పూజ అన్న మాటకు అర్థం పూజ ఎందుకు చేస్తామన్నది అర్థం ఇప్పుడు చివరికి వెనక్కి రండి పూజ చేసిన వాడు పూజింపబడతాడు అన్నాను నేను ఈశ్వరుడు చేసిన ఉపకారాన్ని గుర్తు పెట్టుకుని కృతజ్ఞతను ఆవిష్కరిస్తే వాడు లోకంలో ఎవరు ఏ చిన్న ఉపకారం చేసినా గుర్తు పెట్టుకుని కృతజ్ఞతలు చెప్తాడు అలా కృతజ్ఞతా బుద్ధితో బతికేవాడిని చూసి చాలా మంచివాడు రా ఆయన ఒకళ్ళ జోలికి వెళ్ళాడు ఇంత ఉపకారం చేస్తే గుర్తు పెట్టుకుని అయ్యా మీరు నాకు ఆ ఉపకారం చేసి పెట్టారంటాడు రా చాలా మంచివాడు అలాంటి వాడికి చెయ్యాలి అని లోకము వాణ్ణి పూజిస్తుంది పూజ చేసిన వాడు పూజింప మంగళాశాపరైపుచార్య సత్కృతం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం ఉమా కాంతాయ కాంతా కామితాగి శ్రీగిరీశాయ దేవాయ మలినాథాయ మంగళం సర్వం శ్రీ ఉమామహేశ్వర స్వస్తి